Hi friends, welcome to Shyam Institute daily current affairs. July ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి July twenty one two thousand twenty two నాటి కరెంట్ అఫైర్స్లో మనం చూస్తే, సో మరి శ్రీలంక సంక్షోభం పైన, అంటే శ్రీలంకలో గత కొన్ని నెలలుగా అక్కడ తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభంతో పాటు అత్యవసర పరిస్థితి కూడా ఎదుర్కొంటుంది శ్రీలంక. ఈ నేపథ్యంలో శ్రీలంకకి ఇటీవల కాలంలో ఆపద్ధర్మ అధ్యక్షుడిగా నియమితులైన రనిలే విక్రమసింఘే సో ఇప్పుడు ఆ దేశానికి పూర్తికాలం ఒకంటే ఆ దేశ పార్లమెంటు, శ్రీలంక పార్లమెంటు ఆ దేశానికి అధ్యక్షుడిగా అంటే ఎన్నిక కావడం జరిగిందనమాట. అయితే యాక్చువల్గా శ్రీలంక అధ్యక్షుడి యొక్క ఎన్నిక అనేది సో పార్లమెంట్లో ఇట్లా జరగడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఒకనిది సో రనిలే విక్రమసింఘే శ్రీలంకకి ఇప్పుడు నూతన అధ్యక్షుడిగా రనిలే విక్రమసింఘే నియమితులయ్యారు. ఇతను గతంలో ఆరు సార్లు ఇతను గతంలో ఆరు సార్లు శ్రీలంక ప్రధానమంత్రి కూడా పనిచేశారండి. సిక్స్ టైమ్స్ ప్రధానమంత్రిగా పనిచేశారు రనిలే విక్రమసింఘే. శ్రీలంక పార్లమెంట్లో మొత్తం మనకు రెండు వందల ఇరవై ఐదు సభ్యులు ఉంటారు. అంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ ఉంటే, అంటే ఎంపీలు ఉంటే అందులో నూట ముప్పై నాలుగు మంది సో రనిలే విక్రమసింఘే ఓటేసి ఓటేయడం జరిగింది. సో అత్యధికంగా అతనికే సీట్లు రావడం, ఓట్లు రావడం జరిగింది. కాబట్టి సో రనిలే విక్రమసింఘే శ్రీలంకకి నూతన అధ్యక్షుడిగా నియమితుడు కావడం జరిగింది. మరి ఈ ఎన్నికల్లో సో మరి ఎవరిపైన రనిలే విక్రమసింఘే ఒకరిని గెలుపొందారు అంటప్పుడు దులస్ అలంపెరమ, ఎవరండి దులస్ అలంపెరమ పేరు పైన గెలుపొందడం జరిగిందనమాట. కాబట్టి ఒక్కోసారి ప్రత్యర్థిని కూడా అడుగుతారు కాబట్టి సో ఆ నేపథ్యాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది. గత కొన్ని రోజులుగా శ్రీలంకలో సో రాజకీయ సంక్షోభం అనేది తీవ్రస్థాయికి చేరింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఒక శ్రీలంకలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభానికి కారణం మీరే అని చెప్పేసి గొటబాయ రాజపక్సే తర్వాత మహేంద్ర రాజపక్సేని ఆ దేశం ఒక దేశ పౌరులు వారిపైన తిరుగుబాటు చేయడం జరిగింది. అంతేకాకుండా సో మహేంద్ర రాజపక్సే సో తన పదవికి రాజీనామా చేశాడు శ్రీలంక ప్రధా శ్రీలంక ప్రధాన పదవికి ప్రధాని పదవికి. సో తర్వాత మనకి మహేంద్ర రాజపక్సే తర్వాత శ్రీలంక ప్రధానిగా రనిలే విక్రమ్ సింగ్ వచ్చారు. అయితే అయినప్పటికీ కూడా అక్కడ రాజకీయ సంక్షోభం కానివ్వండి, ఆర్థిక సంక్షోభం కానీ తగ్గలేదు. ఆ నేపథ్యంలో ప్రజలు మళ్ళీ సో తిరుగుబాటు బావట ఎగరవేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే గొటబాయ రాజపక్సే అంటే శ్రీలంక శ్రీలంక అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఈయన కన్నా ముందున్నటువంటి గొటబాయ రాజపక్సే ఈ యొక్క ప్రజల పోరాటంలో, ప్రజల విప్లవంలో సో మరి దానికి తట్టుకోలేక ఒక పారిపోవడం జరిగింది. సో ఎవరంటే అతను గొటబాయ రాజపక్సే. సో గొటబాయ రాజపక్సే ప్రారంభంలో మాల్దీవుల దేశానికి వెళ్ళాడని, తర్వాత సింగపూర్ దేశంలో ఉన్నాడని చెప్పేసి మనకి వార్తా కథనాలు అనేది అందుతున్నాయి అన్నమాట. సో అది సో కాబట్టి ఒక్కోసారి అడగడానికి ఉంటుంది శ్రీలంక రాజకీయ సంక్షోభంలో, ఆర్థిక సంక్షోభంలో సో మరి విదేశాలకు పారిపోయినటువంటి అతను ఎవరు అన్నప్పుడు ఆ దేశ అధ్యక్షుడు ఎవరండి? గోటబాయ రాజపక్సే. మరి గోటబాయ రాజపక్సే స్థానంలో రనిలే విక్రమ్ సింగే శ్రీలంకకి ఇప్పుడు నూతన అధ్యక్షుడిగా నియమితులు కావడం జరిగింది. ఈ నేపథ్యంలో మరో అంశం గమనించాలి. సో ప్రజెంట్ అయితే ఆ దేశ ప్రజలైతే, శ్రీలంక దేశ ప్రజలైతే రనిలే విక్రమ్ సింఘే పైన కూడా మంచి అభిప్రాయం అని లేదు. సో ఆల్రెడీ రనిలే విక్రమ్ సింఘే ఆపద్ధర్మ అధ్యక్షుడిగా నియమితులైన సందర్భంలోనే ఆ దేశంలో అల్లర్లు జరుగుతూ ఉన్నాయి, ఆందోళన జరుగు జరుగుతూ ఉన్నాయి. సో నువ్వు అని చెప్పేసి మనకు ఒక న్యూస్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి అయితే శ్రీలంక మరి ఆర్థిక సంక్షోభాన్ని, రాజకీయ సంక్షోభాన్ని మరి ఎలా అత్యవసర పరిస్థితి నుండి ఎలా బయటికి తీసుకొస్తాడని చెప్పేసి చాలా దేశాలు కూడా చూస్తున్నాయి రనిల్ విక్రమ్ సింఘే పరిస్థితి. మరి ఎందుకోసం అంటే అతను ఏం చేస్తాడు, అతను తీసుకునే నిర్ణయాలే, సో ఆ పార్లమెంట్ తీసుకునే నిర్ణయాలే ఇప్పుడు శ్రీలంక భవిష్యత్తుకు ఆ విధంగా ఆధారమవుతున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో మనకి అంటే ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే శ్రీలంకలో అప్పటి ప్రభుత్వం అంటే మహేంద్ర రాజపక్సే, గొటబాయ రాజపక్సే ప్రభుత్వాలు తీసుకున్నటువంటి ఉదారవాద ఉదారవాద నిర్ణయాలు కానివ్వండి, లేదా ఒకేసారి ఆర్గానిక్ ఫార్మింగ్లోకి వెళ్ళాలి, సేంద్రియ వ్యవసాయాన్ని ఒకేసారి వెళ్ళాలని వాని కానివ్వండి, సో ముందు ముందస్తు చూపు లేని ఒక సంబంధించినటువంటి ఒక ఆర్థిక క్రమశిక్షణ పాటించని, ఒక ఆర్థిక క్రమశిక్షణ పాటించకుండా ఒక ఏదైతే ఖర్చు చేయడం ఏదైతే ఉందో ఆ దేశం సో ప్రస్తుత పరిస్థితికి కారణం అని చెప్పేసి విశ్లేషకులు భావిస్తున్నారనమాట. ఇది మనకి శ్రీలంక ప్రస్తుత పరిస్థితి. సో మరి ఈ నేపథ్యంలో తెలుసుకోవాల్సిన విషయాలు మనకున్నాయి. త్వరలో మరి ఇతను ఒక ఆపద్ ఇప్పుడు అధ్యక్షుడు అయ్యాడు కాబట్టి రనిల్ విక్రమ్ సింగ్ ఇప్పుడు అక్కడ ప్రధాని పదవి ఖాళీ ఉంది కాబట్టి త్వరలో శ్రీలంకకు ఒక ప్రధాన పదవిని, ఒక ప్రధాని పదవిని కూడా అక్కడ ఎవరిని అపాయింట్ చేయబోతున్నారు. అది త్వరలో మనకు తెలుస్తుంది. ప్రజెంట్ ఇది శ్రీలంక సంక్షోభం అనేది ఇంకా కొనసాగుతుందని చెప్పొచ్చు అనమాట. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక ప్రాంతీయ అంశం. తెలంగాణ రాష్ట్రంలో ఒక యువతలో నైపుణ్యాలను కల్పించాలనే ప్రధాన ఉద్దేశంతో చదువుతున్న యువకులు అండ్ చదువు అయిపోయిన యువతలో కూడా ఒక నైపుణ్యాలని ఒక కల్పించాలనే ఉద్దేశంతో డిగ్రీ కాలేజెస్ ద్వారానే నైపుణ్యాలు అందించాలి, లేదా కాలేజెస్ ద్వారా, యూనివర్సిటీ ద్వారా వాళ్ళకి నైపుణ్యాల్లో శిక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతో సో టాస్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. టాస్క్ అనగా Telangana academy of the skill and knowledge అని చెప్పేసి అంటామండి. టాస్క్ అంటే ఏంటండి? టాస్క్ అంటే ఏంటంటే Telangana academy of Telangana Telangana Academy of skill and knowledge అని చెప్పేసి అంటామండి, స్కిల్ అండ్ నాలెడ్జ్. మరి దీని ద్వారా ఇప్పుడు ఏమవుతుందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఒక డిగ్రీ కళాశాలలు, విశ్వవిద్యాలయ పరిధిలో చదువుతున్నటువంటి విద్యార్థులు సో మరి వాళ్ళకి శిక్షణ అందించి వారికి ఉపాధి ఇచ్చే అంశం అంశాన్ని విషయంలో టాస్క్ ఏర్పాటైంది గతంలోనే. అయితే ఈ టాస్క్ చరిత్రలో ఒక మైలురాయి సంఘటన జరిగింది నిన్న. నిన్న అంటే ఒక జూలై ఇరవైన జరిగింది. ఏందా ఏందా సంఘటన జూలై ఇరవై రెండు వేల ఇరవై రెండు అంటే దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి ఒక యాభై మూడు సంస్థలతో అవగాహన ఒప్పందం చేసుకోవడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ఒకటి అంటే ఒక్కటే రోజు యాభై మూడు సంస్థలు, అందులో కొన్ని కార్పొరేట్ సంస్థలు కూడా ఉన్నాయి. అలాంటి యాభై మూడు కార్పొరేట్ సంస్థలతో అంటే ఇక్కడ అన్ని రకాల అంటే ఔషధ పరిశ్రమలు కానివ్వండి, తర్వాత లేకపోతే సాంకేతిక సంస్థలు కానివ్వండి, ఇలాంటి అన్ని సంస్థలతో మొత్తం యాభై మూడు సంస్థలతో అవగాహన ఒప్పందం చేసుకుంది. దీని ద్వారా రానున్న రోజుల్లో ఒక లక్ష యాభై వేల మందికి యువతకి ఉపాధి వస్తుందన్నమాట. ఇది మనకి ఈ టీ హబ్ టూ పాయింట్ ఓలు అంటే ఇటీవల కాలంలో హైదరాబాద్లోని రాయదుర్గంలో ఉన్నటువంటి నాలెడ్జ్ హబ్లో ఏర్పాటు చేసినటువంటి ప్రపంచంలోని అతిపెద్ద ఆ స్టార్టప్ ఇంక్యుబేటర్ అయినటువంటి టీ హబ్ టూ పాయింట్ ఓలోనే ఈ ఒప్పందాలపైన, అవగాహన ఒప్పందాలపైన సో సంతకాలు చేయడం జరిగింది. ఒక తెలంగాణ రాష్ట్ర IT and పరిశ్రమల శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి సో శ్రీ కేటీఆర్ సమక్షంలో సో ఈ యొక్క ఒప్పందాలు అనేది అవగాహన ఒప్పందాలు జరిగాయి. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో T hub two point O C E O అయినటువంటి టీ హబ్ అంటే లేదా తెలంగాణ ఇది టెక్నాలజీ హబ్ అంటాం, స్టార్టప్ ఇంక్యుబేటర్, అంకుర పరిశ్రమను ప్రోత్సహించే సంస్థ ఏదైతే ఉందో టీ హబ్ టూ పాయింట్ ఓ. ఈ టీ హబ్కి తెలంగాణలో హైదరాబాద్లో రెండు టీ హబ్లు ఉన్నాయన్నమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఒక టీ హబ్ ఏర్పాటు చేశారు, అది హైదరాబాద్లోని త్రిబుల్ IT క్యాంపస్లో. మరో టీ హబ్ని టూ పాయింట్ ఓ అనే పేరుతో టీ హబ్ టూ పాయింట్ ఓతో టీ హబ్ టూ పాయింట్ ఓ పేరుతో అది రాయదుర్గంలోని నాలెడ్జ్ హబ్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో మరి టీ హబ్కి ప్రజెంట్ సీఈఓగా ఎవరున్నా ఎవరు పనిచేస్తున్నారంటే అతని పేరే మహంకాళి శ్రీనివాస్ అండి. ఎవరండి? మహంకాళి శ్రీనివాస్, మహంకాళి శ్రీనివాసరావు అని వారు ఒక టీ హబ్కి సీఈఓగా పనిచేస్తున్నారు. ఇది మనకి అంటే ఏదైనా ఒక సంబంధించినటువంటి తెలంగాణలో పెట్టుబడులు రావడం కానీ అదే ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఒక సంస్థ వచ్చినప్పుడు ఒక సంస్థ నేర్చుకుంటాం. ఒకటేసారి ఎక్కువ సంస్థలు వచ్చాయి కాబట్టి మనం సంస్థల నెంబర్ అనేది ఇంపార్టెంట్, ఎన్ని సంస్థలు అనేది వచ్చాయనేది ఇక్కడ ఇంపార్టెంట్. ఒక్కోసారి టాస్క్ అంటే అబ్రివేషన్ అడిగిన సందర్భంగా ఉంటుంది. ఏంటంటే Telangana academy of the skill and knowledge అని చెప్పేసి అంటామండి. నెక్స్ట్ మరొక విషయం మనకి హైదరాబాద్లో మరి రవీంద్ర భారతిలో తెలుగు విశ్వవిద్యాలయమైనటువంటి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం యొక్క పదిహేనవ స్నాతకోత్సవం కన్వకేషన్ అనేది జరిగింది. సో మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో మరి ఈ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయ ఎవరు వైస్ ఛాన్సలర్ ఉన్న టి కిషన్ రావు గారు, అంతేకాకుండా మరి ఛాన్సలర్గా అంటే విశ్వవిద్యాలయాలకి ఛాన్సలర్గా ఉన్నటువంటి ఒక పొట్టి వారు ఎవరైతే మన గవర్నర్ తెలంగాణ గవర్నర్ తమిళైసి సౌందరరాజన్ గారు హాజరు కావడం జరిగింది. సో అంతేకాకుండా డాక్టరేట్స్ని అండ్ స్వర్ణపత గోల్డ్ మెడల్స్ కూడా వివిధ ఒక విద్యను లేదా పరిశోధన చేసినటువంటి వారిని అలా వాళ్ళకి గోల్డ్ మెడల్స్ని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క కన్వకేషన్లో తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల commission chairman, Telangana state human rights commission chairman అయినటువంటి జస్టిస్ జి చంద్రయ్య గారికి గౌరవ డాక్టరేట్ని, ఇంగ్లీష్లో అయితే ఒక డీలిట్ అంటారు, సో గౌరవ డాక్టరేట్ని అందజేయడం జరిగింది. మనకు రానున్నటువంటి తెలంగాణ ఎగ్జామ్స్లలో ఇలాంటి ప్రశ్నలు మనకు రావడానికి ఉంటుంది. ఎందుకోసం అంటే ఇది ఒక పర్టికులర్గా తెలంగాణ అంశం. సో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పదిహేనవ స్నాతకోత్సవంలో గౌరవ డాక్టరేట్ పొందినటువంటి వారు ఎవరు అన్నప్పుడు జస్టిస్ చంద్రయ్య. వారు ఏ పదవిలో ఉన్నారంటే వారు ఏ పదవిలో ఉన్నారంటే తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్ అండి. తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా సో వీరు పనిచేస్తున్నారు అనమాట. సో ఆ పాయింట్స్ మనకి ఇక్కడ ఇంపార్టెన్స్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, ఇదే మన పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పదిహేనవ స్నాతకోత్సవంలో కొన్ని స్వర్ణ పథకాలు కూడా రావడం జరిగింది. సో పర్టికులర్గా మనం చూసినట్లయితే ఇక్కడ ఒక కరీంనగర్లోని మానకొండూరు మానకొండూరు ఎమ్మెల్యే అయినటువంటి ఒక ప్రముఖ గాయకుడు కూడా అతను ఒక ధూమ్ధామ్ తెలంగాణ ఉద్యమ సమయంలో ధూమ్ధామ్ ద్వారా ఒక తెలంగాణ సంబంధించినటువంటి ఒక పోరాటాన్ని పాటల రూపంలో ప్రజలకు తెలియజేసినటువంటి వారు రసమయి బాలకిషన్. రసమయి బాలకిషన్ ఒక వీరుగుడికి వీరికి స్వర్ణ పథకం వచ్చింది అనమాట, ఒక గోల్డ్ మెడల్ ఇచ్చింది పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం. ఎందుకోసం అంటే ఇతను ఒక ఒక విషయం పైన పరిశోధన చేశాడు, ధూమ్ధామ్ పాత్రపై పరిశోధన చేయడం జరిగింది. అలాగే ఈ ధూమ్ధామ్ కార్యక్రమం నిర్వహించింది రసమయి బాలకిషన్ గారు. సో వారే సో దీనిపైన ఈ పాత్రపై పరిశోధన చేశారు. ధూమ్ధామ్ పాత్రపై తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ మరి మలిదశ ఉద్యమంలో ధూమ్ధామ్ పాత్రపై పరిశోధన చేసి విషయానికి ఒక రసమయి బాలకిషన్కి గోల్డ్ మెడల్ ఇచ్చారండి. ఒక గోల్డ్ మెడల్ ఇచ్చారు, లేదా స్వర్ణ పథకం అని చెప్పేసి అంటాం. కాబట్టి ఆ పాయింట్ కూడా ఇంపార్టెంట్. మీరు ఒక ఎమ్మెల్యేగా అలాంటి ఒక గోల్డ్ మెడల్ తీసుకున్నారు కాబట్టి గోల్డ్ మెడల్ అండి, ఒక గోల్డ్ మెడల్ గోల్డ్ మెడల్ తీసుకోవడం జరిగింది, గోల్డ్ మెడల్. సో అదొక ఇంపార్టెన్స్ అనేటువంటి విషయం అండి. ఓకేనా. పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పదిహేనవ స్నాతకోత్సవంలో సో ఇవి ప్రదానం అనేది చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి డాక్టర్ సి నారాయణ రెడ్డి. సో మనకి మన జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, మన భారతదేశంలోనే అత్యున్నతమైన సాహిత్య పురస్కారం ఏది ఏదంటే అది జ్ఞానపీఠ అవార్డే. The highest literature award India అంటే మనకి ఒక సెంట్రల్ సాహిత్య అకాడమీ ఇచ్చే జ్ఞానపీఠ అవార్డు అత్యున్నతమైంది. జ్ఞానపీఠ అవార్డుని ఇంతవరకు ముగ్గురు తెలుగు వారికి ఇచ్చారు. ఒకరు ఒక విశ్వనాథ సత్యనారాయణ, డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రావూరి భరద్వాజ గారు. మొత్తం ముగ్గురికి ఇచ్చారనమాట ఇంతవరకు మన తెలుగు వారికి జ్ఞానపీఠ అవార్డుని.
అలా ఇలా అయితే డాక్టర్ సి నారాయణ రెడ్డి కూడా ఒకరు. అయితే వీరు మరణించడం జరిగింది. అయితే వీరు డాక్టర్ సి నారాయణ రెడ్డి జ్ఞాపకార్థం వారు సాయి వారు చేసిన సేవలకు గాను వాళ్ళు సో వారి భార్య సుశీల నారాయణ రెడ్డి ట్రస్ట్ అనేది ఒకటి ఉంటుంది. సుశీల నారాయణ రెడ్డి ట్రస్ట్ పేరు పైన ప్రతి సంవత్సరం కూడా డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారాన్ని ఇస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారానికి ఎవరికి ఇవ్వడం జరిగిందంటే డాక్టర్ ప్రతిభారాయ్ ఇవ్వడం జరిగింది. ఈ డాక్టర్ ప్రతిభారాయ్ గారు సో ఏ భాష రచయిత అన్నప్పుడు వీరు ఒడియా భాష రచయిత, ఒడియా భాష రచయిత్రి, ఒడియా భాష రచయిత్రి. అంతేకాకుండా మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే గతంలో డాక్టర్ ప్రతిభారాయ్కి జ్ఞానపీఠ అవార్డు కూడా రావడం జరిగిందనమాట. ఒక ఇంపార్టెన్స్ విషయం. సో రానున్నటువంటి పోటీ పరీక్షల్లో మనకి అడగదగ్గ క్వశ్చన్లు ఇదొకటి ఛాన్సెస్ ఉంటుంది మనకి. డాక్టర్ సి నారాయణ రెడ్డిగా రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై రెండు గ్రహీత ఎవరు అన్నప్పుడు డాక్టర్ ప్రతిభారాయ్. వారు ఏ భాష రచయిత్రి అంటే ఒడిషా ఒడియా భాష రచయిత్రి అనే అంశం ఇక్కడ ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి దాశరథి కృష్ణమాచార్య నా ఆచార్య దాశరథి కృష్ణమాచార్య నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్నవారు. సో మరి దాశరథి కృష్ణమాచార్యతో మరి వారు వారి పేరు పైన కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ అవార్డుని ప్రారంభించిందండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ the Telangana ఈ అవార్డు ఇస్తుంది దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం. ఈ ఇప్పుడు ఈరోజు జూలై ఇరవై ఒకటి అంటే రేపు జూలై ఇరవై రెండు. సో జూలై ఇరవై రెండు సో మరి జా మన దాశరథి కృష్ణమాచార్య గారి యొక్క జయంతి. సో ఈ సందర్భంగా సో దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారం రెండు వేల ఇరవై రెండుని ప్రకటించడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా. రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి మరి దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారానికి ఎవరు ఎంపిక కావడం జరిగింది అంటే సంకోజు వేణు, నల్లగొండకు చెందినటువంటి సంకోజు వేణు. సో మరి ఎన్నో కవితలు, కథానికలు, ఎన్నో సంబంధించినటువంటి ఒక ఎంతో గొప్ప రచయితగా ఉన్నారు. అంతేకాకుండా వీరు రెండు వేల ఐదులో తెలుగు అకాడమీలో మరి సివిక్స్ సంబంధించినటువంటి పాఠ్యాంశాల పైన కూడా వీరు రచయితగా పనిచే పనిచేయడం అనేది జరిగింది. పౌరశాస్త్రం పైన అంటే టూ థౌజండ్ ఫైవ్లో ఒక పౌరశాస్త్రం పైన కూడా వారు ఒక పుస్తకాలు రాయడం జరిగింది తెలుగు అకాడమీ ప్రచురణలో. సో రచయితగా కూడా ఉన్నారనమాట. వారే సంకోజ్ వేణు. మరి సంకోజ్ వేణు గారికి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈరోజు అంశాలు, తెలంగాణ అంశాలు మనకి ఒక డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య పురస్కారం ఇది సుశీల నారాయణ రెడ్డి ట్రస్ట్ వాళ్ళు ఇస్తారు. ఇది ప్రతిభారాయ్కి ఇచ్చారు ఈ అవార్డుని. అదే రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వం దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారానికి ఎవరికి ఇచ్చిందంటే సంకోజ్ వేణుకి ఇచ్చారు ఈ తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే ఒక సాహిత్య పురస్కారాల్లో ఒకటి దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారం. తెలంగాణ రాష్ట్ర ఇచ్చే అత్యున్నతమైన సాహిత్య పురస్కారం అంటే అది కాళోజీ పురస్కారం అండి. కాళోజీ పురస్కారం తెలంగాణ రాష్ట్రం ఇచ్చే అత్యున్నతమైనటువంటి ఒక సాహిత్య పురస్కారం కాళోజీ పురస్కారం.
ఇంకా ఇవ్వలేదు ఈ సంవత్సరానికి. ఎందుకోసం అంటే ఇది సెప్టెంబర్ తొమ్మిది రోజు మనకు ప్రదానం చేస్తారు, సెప్టెంబర్ తొమ్మిది. కారణం ఏంటంటే కాళోజీ జయంతిని మనం సెప్టెంబర్ తొమ్మిదిన జరుపుకుంటాం. తెలంగాణ మాండలిక దిన దినోత్సవంగా తెలంగాణ భాష దినోత్సవం జరుపుకుంటాం సెప్టెంబర్ నైన్ని. సో ఆ రోజున ఇస్తారు. లాస్ట్ ఇయర్ అయితే కాళోజీ అవార్డుని అయితే పెన్నా శివరామకృష్ణ గారికి ఇవ్వడం జరిగింది. కాళోజీ అవార్డుని తొలి గ్రహీతగా, తొలిసారిగా కాళోజీ అవార్డు పొందిన గ్రహీతగా అమ్మంగి వేణుగోపాల్ ఉన్నారు. తర్వాత మనకైతే రీసె టూ థౌజండ్ ట్వంటీ వన్కి అయితే పెన్నా శివరామకృష్ణకి గారికి ఇచ్చారు. సెప్టెంబర్ తొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ టూన సో మరొకరికి కాళోజీ అవార్డుని ఇవ్వబోతారు అనమాట. అయితే ఇదైతే మనం చూసుకోవాల్సినటువంటి అవార్డ్స్, సాహిత్యమైనటువంటి పురస్కారాలు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి F F oblique A eighteen అంటాం. ఏంటి ఇది ఎఫ్ఆర్ఏ ఎయిటీన్ అంటే? ఇది ఒకటి సూపర్ హార్నెట్ యుద్ధ విమానం అండి. ఇది యుద్ధ విమానం యుద్ధ విమానం లేదా ఎయిర్ కార్పొరేట్ అంటాం. ఇది ఏ దేశ తయారీకి చెందిందంటే ఇది అమెరికా దేశ తయారీకి చెందిందండి, యుఎస్ఏ. సో యుఎస్ఏకి చెందినటువంటి యుద్ధ విమానం ఇది మనం భారత్ కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్, దీని యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని చెప్పేసి టెస్ట్ చేయడానికి అమెరికా తన ఈ పర్ఫార్మెన్స్ని ఎగ్జిబిట్ చేయడానికి గోవాకు తీసుకురావడం జరిగింది. కారణం ఏంటంటే మనకి ఓకేనా విక్రాంత్ మనం సొంతంగా స్వదేశీయంగా ఒక తయారు చేస్తున్నటువంటి ఒక తయారవుతుంది, త్వరలో అది జలప్రవేశం కూడా చేయబోతుంది ఐఎన్ఎస్ విక్రాంత్. సో దానిపైన దీన్ని ఒక పెట్టబోతున్నారు. ఎందుకోసం అది యుద్ధ విమాన వాహక నౌక, ఇది ఐఎన్ఎస్ విక్రాంత్ అనమాట. దాని అవసరాలకి ఇది వాడబోతున్నారు. ఇంకా ఒప్పందం అయితే జరగలేదు. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే రక్షణ ఒప్పందాలు ఏంటంటే డైరెక్ట్గా ఒక దేశాల మధ్య జరుగుతాయి. కానీ ఈ మధ్య కాలంలో అమెరికాలో అమెరికాకు చెందినటువంటి ఒక యుద్ధ విమానాన్ని గోవా తీర ప్రాంతంలో ప్రదర్శించడం జరుగుతుందన్నమాట. అంటే మన మన భారత నావిక అధికారులకి దాని యొక్క పర్ఫార్మెన్స్ చూపించబోతున్నారు. అంటే కొనుగోలు చేయండి అని చెప్పేసి ఒక స్థితికి తీసుకొచ్చారనమాట. అందుకోసం ఏదో ఒక ఇంపార్టెన్స్ ఉంది. సో ఈ మధ్యకాలంలో ఇలా జరగడం అనేది ఫస్ట్ టైంగా చెప్పొచ్చు. కాబట్టి ఇటీవల కాలంలో గోవా తీర ప్రాంతంలో మన భారత నావిక అవసరాల గురించి కొనుగో ఒక అమ్ముకోవడానికి సో ఈ క్రింది ఏ దేశం F R A eighteen super Hornet యుద్ధ విమానాన్ని విన్యాసం చేసి ప్రదర్శించింది అన్నప్పుడు ఏ దేశం అనేది అమెరికా దేశం. ఏదండి? అమెరికా దేశం. సో ఆ నేపథ్యాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఇంకా కొనుగోలు చేయలేదు, కొనుగోలు చేసి దానిపైన ఇంపార్టెన్స్ మనకు వస్తుంది. ఏ అవసరాలు కొనుగోలు చేయబోతుంది అంటే అది ఒక పర్ఫార్మెన్స్ మన నావిక అధికారులకు నచ్చినట్లయితే సో అది ఐఎన్ఎస్ విక్రాంత్ యొక్క అవసరాలను తీర్చుతుంది అనమాట. ఫ్రెండ్స్ గమనించాలి మనం ఏంటంటే వివిధ దేశాల నుండి మనం ఒక కొనుగోలు చేసిన లేదా కొనుగోలు చేస్తున్న ఒక రక్షణ విషయాలపైన రక్షణ విషయాలపైన బిట్లు అనేది మనకు ఖచ్చితంగా వస్తున్నాయి. ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటున్నాం. ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే క్షిపణి వ్యవస్థను మనం క్షిపణి వ్యవస్థను కొనుగోలు చేసినాం. ఏ దేశం నుండి కొనుగోలు చేసినాం అంటే ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే క్షిపణి వ్యవస్థను అంటే భారతదేశం ఏ దేశం నుండి కొనుగోలు చేసిందంటే అమెరికా నుండి కొనుగోలు చేయడం అనేది జరిగి సరే క్షమించండి, ఏ దేశం నుండి కొనుగోలు చేయడం జరిగిందంటే సో రష్యా నుండి కొనుగోలు చేయడం జరిగిందండి. ఇక్కడ రష్యా నుండి. అట్లా ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే ట్రైప్ క్షిపణి వ్యవస్థ భారత్ ఎక్కడి నుండి కొనుగోలు చేసింది? రష్యా. అదే సుఖోయి సుఖోయి అనే ఒక సుఖోయి థర్టీ ఎంకే అనే ఒక యుద్ధ విమానాల్ని సో ఏ దేశం నుండి మన భారత్ కొనుగోలు చేసిందంటే అది కూడా రష్యా నుండి కొనుగోలు చేయడం అనేది జరిగింది. మిగ్ తరహా యుద్ధ విమానాలు MiG twenty one twenty seven ఇలాంటి యుద్ధ విమానాల్ని సో ఇది యుద్ధ విమానాలు అంటే యుద్ధ విమానాల్ని మనం భారత్ ఏ దేశం నుండి కొనుగోలు చేసిందంటే రష్యా నుండి కొనుగోలు చేయడం అనేది జరిగింది. అలా కాకుండా M H sixty M H sixty R Romeo హెలికాప్టర్ని మన భారతదేశం ఏ దేశం కొనుగోలు చేసిందంటే అమెరికా నుండి కొనుగోలు చేసింది. రఫేల్ యుద్ధ విమానాల్ని భారత్ ఏ దేశం కొనుగోలు చేసిందంటే ఫ్రాన్స్ నుండి కొనుగోలు చేయడం అనేది జరిగింది. అలా కాకుండా మిరాజ్ మిరాజ్ టూ థౌజండ్ యుద్ధ విమానాల్ని భారత్ ఏ దేశం నుండి కొనుగోలు చేసిందంటే అది ఫ్రాన్స్ నుండే కొనుగోలు చేయడం అనేది జరిగింది. ఆ విషయం. అంతేకాకుండా ఇటీవల కాలంలో స్కార్పిన్ తరగతికి చెందిన జలంతర్గాముల్ని భారత్ ఏ దేశం నుండి మనం ఒక తయారు చేసుకుంటున్నాం, ఏ దేశం నుండి తీసుకొచ్చుకుంటున్నాం అంటే స్కార్పిన్ తరగతి జలంతర్గాములు సో ఏదండి ఫ్రాన్స్ నుండి తీసుకొచ్చుకుంటున్నాం. ఒక ఇలాంటి అంశాలు మనం ఇంపార్టెన్స్గా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి సంజయ్ అగ్రవాల్ కమిటీ. ఏంటి అంటే ఇది కేంద్ర వ్యవసాయ శాఖ కేంద్ర వ్యవసాయ శాఖ సో నియమించిన కమిటీనే సంజయ్ అగ్రవాల్ కమిటీ. మరి కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ నియమించింది ఏ విషయంలో అంటే కనీస మద్దతు ధర పైన, అంటే వ్యవసాయంలో రైతులు పండించే పంటలకి ఒక ఆహార ధాన్యాలకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పి అంటాం, మినిమం సపోర్ట్ ప్రైస్ కనీస మద్దతు ధర ఎలా ఉండాలి అని చెప్పేసి అధ్యయనం చేయడానికి సంజయ్ అగ్రవాల్ కమిటీని ఏర్పాటు చేసింది ఎస్టర్డే నిన్ననే. మరొక విషయం ఏంటంటే సంజయ్ అగ్రవాల్ కమిటీ భారతదేశంలో ఒక ఒక zero budget farming, zero budget అంటే ఇక్కడ శూన్య వ్యవసాయ బడ్జెట్ అంటే తక్కువ ఖర్చు, జీరో బడ్జెట్ ఫార్మింగ్ అని అంటాం. జీరో బడ్జెట్ ఫార్మింగ్, అందులో జీరో బడ్జెట్ ఫార్మింగ్ అంటే మనకు ఒకటి ఉంది జెడ్బిఎన్ఎఫ్ అంటాం, అంటే న్యాచురల్ ఫార్మింగ్ చేయాలి, అంటే జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఇక్కడ అర్థమైందంటే ఒక ప్రకృతి వ్యవసాయము లేదా ఈ సేంద్రియ వ్యవసాయం ఏమంట అంటున్నామో ఇందులో మనము ఇలాంటి ఇలాంటి వ్యవసాయాన్ని ప్రోత్సహించే విషయంలో ఎలాంటి చర్యలు చేపట్టాలి అని చెప్పేసి అధ్యయనం చేయడానికి కూడా సంజయ్ అగ్రవాల్ కమిటీని నియమించారు. అంటే సంజయ్ అగ్రవాల్ రెండు విషయాలపై జరుపుతుంది, అది ఇది సంబంధించినటువంటి రివ్యూ అది రిపోర్ట్ చేయబోతుంది అనమాట. ఏంటంటే కే కేంద్ర వ్యవసాయ శాఖ నియమించినటువంటి సంజయ్ అగ్రవాల్ కమిటీ దేశంలో రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ పంటలకు సంబంధించినటువంటి కనీస మద్దతు ధర అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ పైన అధ్యయనం చేస్తుంది. అంతేకాకుండా దేశంలో సేంద్రియ వ్యవసాయ ఎలా ఎలా ప్రోత్సహించాలన్న అంశం, దాన్ని మనం జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ ఎలా చేయాలి అని చెప్పేసి ఇక్కడ చూస్తుంది అనమాట. ఇది సంజయ్ అగ్రవాల్ కమిటీ. సో వ్యవసాయం అంటున్నాం కాబట్టి ప్రజెంట్ మరి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఎవరున్నారండి? వారే నరేంద్ర సింగ్ తోమార్. నరేంద్ర సింగ్ తోమార్. అయితే ఎందుకోసం అంటే గతంలో మన భారత ప్రభుత్వం ప్రకటించింది యాక్చువల్గా ఏంటంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో భారతదేశంలో రైతుల యొక్క ఆదాయం రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని ప్రకటించింది. అయితే ఆ ప్రకటన వెనుక తీసుకుంది. Doubling the income of the farmer అని చెప్పేసి అంటామండి. సో అది మనకి అంశాన్ని గతంలో కూడా ఎగ్జామ్లో కూడా బిట్లు మనకు వచ్చాయి. ఒక గత అంటే ఇప్పుడంటే టూ థౌజండ్ ట్వంటీ టూ, గతంలో four years five years back ఉన్నటువంటి వాటిల్లో అయితే ఒక భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం భారత కేంద్ర ప్రభుత్వం ఏ సంవత్సరం నాటికి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయాలని ఒక ప్రకటన చేసిందంటే టూ థౌజండ్ ట్వంటీ టూ. అంతేకాక అశోక్ దాల్వాయ్ కమిటీని కూడా నియమించింది. అశోక్ దాల్వాయ్ కమిటీ రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేసే విషయం పైన సో అధ్యయనం చేయడం అనేది జరిగిందనమాట. సో ఇది మనకి ఒక సంజయ్ అగ్రవాల్ కమిటీ విషయం పైన డిస్కస్ చేస్తున్నప్పుడు వచ్చినటువంటి సమాచారం అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి జాతీయ క్రీడలండి. రెండు వేల పదిహేనులో కేరళలో జరిగే చివరిసారిగా మళ్ళీ ఇప్పుడు జాతీయ క్రీడలు, సో ముప్పై ఆరో జాతీయ క్రీడలు ఎక్కడ నిర్వహించబోతున్నారు అని చెప్పేసి అంటే ఇక్కడ గుజరాత్ నిర్వహించబోతున్నారు. రెండు వేల ఇరవై రెండులో గుజరాత్ నిర్వహించబోతున్నారు. సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి అక్టోబర్ పది టూ థౌజండ్ ట్వంటీ టూలో గుజరాత్లో నిర్వహించబోతున్నారు జాతీయ క్రీడలు టూ థౌజండ్ ట్వంటీ టూ. చాలా రోజుల తర్వాత జరుగుతున్నాయి, ఏడు సంవత్సరాల తర్వాత జరుగుతున్నాయి జాతీయ క్రీడలు. అయితే జాతీయ ఒలింపిక్ సంఘం ఒక ప్రకటన చేసింది ఏంటంటే ఈసారి ఈసారి జాతీయ క్రీడల్లో దేశీయ క్రీడలుగా బాగా పేరుగాంచినటువంటి ఇటీవల కాలంలో నాలుగవ ఖేలో ఇండియా యువజన క్రీడలు మనకి ఒక ఎక్కడ జరిగినాయి? హర్యానాలో, చండీగఢ్లో, ఢిల్లీ ఢిల్లీలో జరిగినాయి. ఈ నాలుగవ జాతీయ ఖేలో ఇండియా యువజన క్రీడల్లో జరిగినటువంటి ఆ క్రీడల్లో ఉన్నటువంటి క్రీడలైనటువంటి యోగాసన మలకంబ, ఏదింది యోగాసన మలకంబాని కూడా ఈసారి జాతీయ క్రీడల్లో తొలిసారిగా ప్రవేశపెడుతున్నారు. అంతేకాకుండా roller roller skating, softball, soft tennis ఈ క్రీడలు కూడా ప్రవేశపెడుతున్నారు. Beach volleyball beach volleyball beach handball, yachting ఈ క్రీడల్ని ఈసారి జాతీయ క్రీడల నుండి నిషేధ అంటే దాన్ని తొలగించడం జరిగిందనమాట. గమనించండి, జాతీయ క్రీడల్లో కొత్తగా చేరిన క్రీడలేవి, తొలగించిన క్రీడలు కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్. కొత్తగా చేరిన క్రీడలు అంటే యోగాసన, మలకంబ, roller skating, soft ball, soft tennis. So తొలగించినవి ఏదంటే beach volleyball, beach handball, yachting. ఇది మరి ముప్పై ఆరో జాతీయ క్రీడలు రెండు వేల ఇరవై రెండులో గుజరాత్లో నిర్వహించబోతున్నటువంటి సెప్టెంబర్ ఇరవై ఏడు నుండి అక్టోబర్ పది వరకు నిర్వహించబోతున్నటువంటి టూ థౌజండ్ ట్వంటీ టూలో నిర్వహించబోతున్నటువంటి టూ థౌజండ్ ట్వంటీ టూలో నిర్వహించబోతున్నటువంటి క్రీడల్లో ఇవి ఇవి ఆడబోతున్నారు అనమాట. ఒక ఇంపార్టెన్స్ అనేది మనకి ఇవ్వాలండి ఈ విషయంలో మాత్రం. ఇక నెక్స్ట్ వచ్చేసి పెర్రీ the bull అండి.
ఏంటి ఇది పెర్రీ బుల్ అంటే ఇక్కడ ఇప్పుడు ఇరవై రెండవ ఒక ఇరవై రెండవ కామన్వెల్త్ క్రీడలు ఈ నెలలోనే జూలై ఇరవై ఎనిమిదిన ప్రారంభం కాబోతున్నాయి. కామన్వెల్త్ క్రీడలు అండి July twenty eight two thousand twenty టూన ఎక్కడంటే ఇంగ్లాండ్లోని బర్మింగ్హామ్లో, ఇక్కడ బర్మింగ్హామ్లో నిర్వహించబోతున్నారు. ఈ నేపథ్యంలో మరి ఈ యొక్క బర్మింగ్హామ్లో నిర్వహించబోతున్నటువంటి ఈ యొక్క కామన్వెల్త్ క్రీడలు ఒక టూ థౌజండ్ ట్వంటీ టూ సంబంధించిన కామన్వెల్త్ క్రీడలలో మస్కట్ అంటే ఒక గుర్తుగా ఒక లోగోగా దేన్ని ప్రకటించారంటే ఒక బర్మింగ్హామ్లో పెర్రీ the bull ప్రకటించడం జరిగింది. Perry the bull, Perry the bull. అయితే ఈ పెర్రీ the bull మస్కట్ని డిజైన్ చేసిన వారు, తయారు చేసిన వారు ఒక పది సంవత్సరాల బాలిక, ఇంగ్లాండ్కి చెందిన పది సంవత్సరాల బాలిక, ఆమె పేరే ఎమ్మ. సో ఇది ఒక ఇంపార్టెన్స్ తీసుకోవాలి, ఎవరు తయారు చేశారు ఏంటనేది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మాగ్నస్ కార్ల్సన్. సో ఈ పేరుకు మనకు ఒక ఇతనికి ఇంట్రడక్షన్ అవసరం లేదు, అంత పేరు పొందినటువంటి క్రీడాకారుడు. నార్వే దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడా, ఎవరు సరే క్షమించండి, అదే చెస్ క్రీడాకారుడు, నార్వే దేశానికి చెందినటువంటి చెస్ క్రీడాకారుడే మాగ్నస్ కార్ల్సన్. సో మరి మాగ్నస్ కార్ల్సన్ సో ఒక ప్రకటన చేశాడు, రెండు వేల ఇరవై మూడులో జరగబోయే ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లో నేను పాల్గొనను అని చెప్పడం జరిగిందనమాట. సో కాబట్టి అంటే ఈయనకి చరిత్ర ఏంటంటే ఇంతవరకు ఐదు సార్లు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ను సాధించడం జరిగింది. ఐదు సార్లు మాగ్నస్ కార్ల్సన్, రెండు సార్లు విశ్వనాథ్ ఆనంద్ పైన కూడా గెలవడం జరిగింది. విషయం ఇంకో ఇంపార్టెన్స్ ఏంటంటే విశ్వనాథ్ ఆనంద్ కూడా, మన భారత చెస్ క్రీడాకారుడైన విశ్వనాథ్ ఆనంద్ కూడా ఐదు సార్లు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ని గెలవడం జరిగింది. మనం నిన్ననే అంటే ఈరోజు చూడండి జూలై ట్వంటీ వన్, నిన్ననే జూలై ట్వంటీ మనం ప్రపంచ ప్రపంచ చెస్ దినోత్సవం కూడా జరుపుకున్నాం. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అంతర్జాతీయ చెస్ సమైక్య అనేది ఏర్పడిన నేపథ్యంలో జూలై ఇరవైని యునెస్కో ఒక సూచనతో ప్రతి సంవత్సరం కూడా ప్రపంచ చెస్ దినోత్సవం జరు జరుపుకుంటున్నాం. ఆ నేపథ్యాన్ని కూడా ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి మ్యాగ్నస్ కార్ల్సన్ ఏ క్రీడాకారుడు, ఏ దేశానికి చెందిన వాటితో పాటుగా మనకి ఈసారి ఒక ఇంపార్టెన్స్ ఉంది చెస్ విషయంలో. త్వరలోనే మనం తమిళనాడులో చెన్నైలోని మహాబలిపురం ప్రాంతంలో మనం ఈసారి ప్రపంచ చెస్ ఒలింపియాడ్ని తొలిసారిగా నిర్వహించబోతున్నాం. ఫస్ట్ టైం మనకి అవకాశం వచ్చింది. యాక్చువల్గా రష్యాలో జరగాలి. ఈ రష్యా ఉక్రెయిన్ సంక్షోభం కారణంగా అది మన భారతదేశానికి నిర్వహిస్తుంది అనమాట. ఫస్ట్ టైం ప్రపంచ చెస్ ఒలింపియాడ్ని ఎక్కడ నిర్వహించబోతున్నారంటే ఈసారి ఒక తమిళనాడు ప్రభుత్వం నిర్వహించబోతుంది చెన్నైలో మహాబలిపురంలో. ఓకేనండి. సో ఇవ్వండి మనకి జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.